స్తోత్రం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జయముల తండ్రి, నీ బంగారు పరిశుద్ధ నామమున స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ పాసను నడిపించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ బైబిల్ స్టడీ ద్వారా ప్రభా నీ ప్రజల మీద మాతో మాట్లాడండి. నిన్ను సేవించుటకు, నిన్ను వెంబడించుటకు ఒక్కొక్కరు నీ శిష్యులుగా మార్చబడి ప్రభా నీ నామం తెచ్చుకునే పాత్రగా నీ రాజ్య వ్యాప్తిలో వాడబట్టు కృప చూపించండి. ఆల్పి నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని అనుగొప్ప చేసుకోమని యేసు వైపు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, మనము అసలు శిశులైనటువంటి దర్శనము కలిగినటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు ఏ రీతిగా ఉంటుందో ఆ విషయాన్ని గురించి మనం ధ్యానిస్తూ వస్తున్నాం. మనము యొక్క గాదు యొక్క కుమారులో ఏడవ కుమారుడు అనగా ప్రియులారా, మరి అతని పేరు మరి అరేలి, అంటే దాని అర్థము ప్రియులారా వెలిగింపబడట లేక దర్శనము అనేటువంటి యొక్క అర్థం ఇస్తూ ఉంటుంది. దర్శనం అంటే ఏదో ప్రియమైన బిల్లారా మరి చేసినప్పుడు చూడటం కాదు, వెలుగు అనేది అన్ని ప్రత్యక్షపరిచేది. అంటే దాని అర్థము అన్ని ఎరిగిన వాడుగా ఉంటాడు. అంటే ఏది మంచిది, ఏది చెడు, ఏది దారి, ఏది దారి కాదు, ఏది చేదు, ఏది తీపి, ఏది పరిశుద్ధం, ఏది అపవిత్రమైనది, ఇవి ఏం చేయాలి, తెలిసిన వాడుగా ఉంటాడు. ఎందుకంటే చీకట్లో మనకి ఏమి కనబడదు. అనగా ఒకప్పుడు మనం అందరం కూడా పాపంలో లోకంలో నశించు పాపంలో లోకంలో ఉన్నప్పుడు మనము ఏది కూడా ఏది తప్పు ఏదో ఒప్పు అన్నటువంటి యొక్క విషయం మనకి తెలియదు. కానీ మనం ఇష్టమైన రీతిగా మన మనసుకు తోచినట్టుగా ప్రియం ద్వారా ఎవరినో ఒకరు అనుసరించి మనం ఏం నడుస్తూ వెళ్ళిపోయాం. అయితే ఏనాడైతే నీకు సువార్త నీ దగ్గరికి వచ్చిందో, ఆ సువార్త వెలుగు ద్వారా నీ యొక్క హృదయము ప్రకాశించిందో, నీ హృదయం మనసు అనేటువంటి ప్రేమలో వెలిగింపబడిందో, అప్పుడు నీకు సమస్త వాస్తవాలు కనబడతాయి. ఏది వాస్తవం ఏది వాస్తవం కాదు అనేటువంటిది బాగా నీకు అర్థమవుతుంది. కాబట్టి ఆ విషయము కలిగిన వాడుగా కాబట్టి వాడు ఏం చేస్తాడు, నడిచి వెళ్తాడు. అందుకే యేసు ప్రభు కూడా ఒక వాక్యం చక్కగా చెప్తున్నాడు, వెలుగులో ఉన్నవాడు అంట చక్కగా నడుచుకుంటాడు. ఎందుకంటే వెలుగులో ఉన్నవాడే త్రుట్టుపాడంట, వెలుగులో ఉన్నవాడైతే తుట్టుపాడడు. నా వాక్యం మనం చూస్తూ ఉంటున్నాం. అయితే రెండవది ప్రియులారా, ఆ వ్యక్తి శరీర సంబంధమైనటువంటి కార్యాల నుండి ఆత్మసంబంధ వ్యక్తిగా మార్చబడతాడు. అంటే తాను ఇక నుంచి ఆత్మ సంబంధ విషయాలు మనసు పెడతాడు, శరీర సంబంధ విషయాలు మనసు పెట్టడు.
అర్థమైందా? ఎవరి మనోనేత్రం వెలిగించబడిందో, ఎవరైతే అసోసియేషన్ పరలోకమైన దర్శనం పొందాడో ఆ వ్యక్తి ప్రియమైన బిల్లారా తను ఏమవుతాడు? తన యొక్క మనోనేత్రాలు వెలిగింపబడింది కాబట్టి, అంటే వాడు పైన శరీర సమైన మనసు ఉండదు, కానీ ఆత్మసమైన మనసు కలిగిన వాడుగా ఉంటాడు. తర్వాత విశ్వాసము ద్వారా నడిపించబడతాడు. చూపును బట్టి కాదు కానీ, మూడోది చూపును బట్టి కాదు కానీ దేన్ని బట్టి నడిపించబడతాడో? విశ్వాసము ద్వారా నడిపించబడతాడు. అర్థమైందండి? తర్వాత నాలుగవది ప్రియులారా, అంతరంగ పురుషుని యందు ప్రియులారా బలపరచబడ్డానికి ప్రయత్నం చేస్తాడు. అంతేగాని బాహ్య పురుషుని విషయంలో మనసు పెట్టడు, అంతరంగ పురుషుని యందు మనసు పెడతాడు. అర్థమైందండి? ఐదవది ప్రియులారా, తన కొరకు కాకుండా ప్రభువైన యేసు క్రీస్తు కొరకు జీవిస్తాడు. అనగా తన కొరకు చనిపోయినటువంటి, చనిపోయి తిరిగి లేచిన ప్రభు కొరకు ఏం చేస్తాడు? జీవిస్తాడు. ప్రియులారా, ఆరోదిగా ప్రియులారా, ఈ లోకం కొరకు కాదు కానీ పరలోకం కొరకు జీవిస్తాడు. తర్వాత ఏడోది ప్రియులారా, ఈ లోక మహిమ కొరకు కాకుండా దేవుని మహిమ కొరకు జీవిస్తాడు. తను తాను మహిమగా మార్చబడ్డానికి ప్రయత్నం చేస్తాడు. తర్వాత ఎనిమిదోది ప్రియమైన బిల్లారా, మనం చూసినట్లయితే ప్రియులారా, సౌకర్యవంతమైన జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు శ్రమ పట్టడానికి తన జీవితాన్ని అప్పగించుకుంటాడు. అర్థమైందండి? ఎనిమిదోది ప్రియులారా, ఎనిమిది సౌకర్యవంతమైన comfortable life to suffering for Christ. అంటే ప్రియమైన బిల్లారా, ఈ లోకములో అర్థమైందండి, సకల సౌకర్యాలు సంతోషించడానికి ఏమాత్రం ఒప్పుకోడు. ఏం చేస్తాడు? తాను యేసు కొరకు అన్ని విడిచిపెట్టి ప్రియమైన బిల్లారా శ్రమలు పడడానికి తన జీవితాన్ని ఏం అప్పగించుకుంటాడు. ఉదాహరణకి ప్రియులారా, లూకా సువార్త 5వ అధ్యాయము లో మనము ఆల్రెడీ ఈ యొక్క వాక్యం అంతా మనకు తెలుసు, చదివిన వాక్యమే. అయితే మీకు మంచి చక్కటి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఇక్కడ పేతురు గురించిన వాక్య భాగం చదువుతున్నాం. పేతురు మనందరికీ తెలుసు, అందరికంటే వయసులో పెద్దవాడు, వివాహమైనది, తనకు అత్త కూడా ఉంది, ప్రేమ ద్వారా ఇల్లు కూడా చక్కగా ఉంది. అయితే ఈయన రోజు ఏం చేసేవాడు? చేపలు పట్టి అమ్మి ఏం చేశాడు? జీవించేటువంటి వాడు. అయితే ఇక్కడ విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒకరోజు చేపలు ఏమీ దొరకలేదండి. అర్థమైందండి? చేపలు ఏమీ దొరకలేదు. అయితే యేసు ప్రభు అక్కడికి వచ్చాడు, బోధించాడు. ఆ తర్వాత పేతురు, నువ్వు లోపలికి ఏం చేయి, నీ యొక్క పడవను ఏం చేయి, నీ దోణిని ఏం చేయి, లోతుకు నడిపించి వల వేయమన్నాడు. అయితే సీమోను పేతురు, అయ్యా మేము రాత్రి అంతా కష్టపడ్డాము, అయితే మాకేమి దొరకలేదు, అయినా నీ ఇష్ట ప్రకారం నీ మాట చెప్పిన నేను వల వేస్తానన్నప్పుడు సమృద్ధి అయిన చేపలు దొరికాయి. అర్థమవుతుందండి? సమృద్ధి అయిన చేపలు దొరికాయి. చివరికి తను లాగలేకపోయినప్పుడు తన పాలివాలైనటువంటి మరి యోహానును యాకోబును కూడా పిలిచారు.
తర్వాత వాళ్ళందరూ కూడా ప్రియులారా చేపలు 2 దోలు నిండా నింపారంట. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ నిజంగా ఏమీ లేని పరిస్థితిలో, రాత్రంతా శ్రమ పడినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు గొప్ప అద్భుతం చేసి సమృద్ధి అయిన చేపలు ఇచ్చాడండి. అర్థమైందండి? కానీ పేతురు మనసు ప్రియులారా ఎక్కడుందంటే ప్రభు వైపు చూస్తున్నవాడుగా ఉంటున్నాడు. అర్థమైందండి? చేపల వైపు చూడట్లేదండి. తన మనసు ఎటు ఉంది? ప్రభు వైపు చూస్తున్నాడు. ప్రభు వైపు ఎప్పుడైతే చూశాడో ప్రియమైన బిల్లారా, తన యొక్క పాపాలు కనబడుతున్నట్టుగా మనం చూస్తాం. తన యొక్క పాపాలు ఏమవుతున్నాయి? కనబడుతుంది. అప్పుడు ప్రభువా, నేను పాపిని, నా దగ్గర నుంచి ఏం చేయి, నువ్వు వెళ్ళిపో, నన్ను విడిచిపెట్టు అంటున్నాడు. చూడండి, ఇక్కడ చదివినట్లయితే ప్రియులారా 6వ వచనంలో సీమోను పేతురు అది చూచి యేసు మోకాలు ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్మునని చెప్పెను. ఇక్కడ ఒక విషయము అర్థం చేసుకోవాలి. దేవుడు మన జీవితాలు అద్భుతాలు చేస్తాడు. అర్థమైందండి? అనేకమైనటువంటి అద్భుతాలు మన జీవితం జరిగించాడు. మీరందరూ కూడా అనుభవించి ఉండొచ్చు. అయితే అద్భుతాలు జరిగినప్పుడు అసలు సిసలైనటువంటి ఆత్మ సంబంధమైన వ్యక్తి అయితే అతను ఏమొస్తుంది తెలుసా? పశ్చాత్తాపం వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే, దేవా ఈ మేలు పొందడానికి నాకేం లేదు, అర్హత లేదు, నేను పాపిని అన్నటువంటి ఒక పశ్చాత్తాపం వస్తుందండి. ఇది ఒక నిజమైన ఆత్మ వ్యక్తి యొక్క అనుభవం. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అంతేకాని అసూయపడడు. ఉదాహరణకి అనేక మంది సాక్ష్యాలు చెప్తుంటారండి, దేవుడు నాకు ఆ మేలు చేశాడు, ఈ మేలు చేశాడు, ఈ అద్భుతం చేశాడు, ఆ అద్భుతం చేశాడని. కానీ వారి యొక్క సాక్ష్యాల్లో ఏముంటుందంటే స్వనీతి, అహము కనబడుతూ ఉంటుంది. మేము ప్రార్థన చేశాం, ఇలా అది చేశాం, ఇది చేశాం, కాబట్టి ఏం చేశాడు దేవుడు, మమ్మల్ని ఆశీర్వించాడు అని అంటూ ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ పేతురు గొప్ప ఆశీర్వాదం వచ్చింది. రాత్రంతా శ్రమ పడ్డాడు. అంటే కష్టంలో, బాధలో, దుఃఖం, నిరాశతో, నిస్పృహతో ఇప్పుడు పొద్దున్న వెళ్ళి ఏం చేయాలి కదండి, ఏమి చేయాలన్నటువంటి పరిస్థితిలో ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. అలాంటి స్థితిలో అద్భుతం జరిగించాడు. పేతురు ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రభు వైపు తిరుగుతున్నాడు, అంతేగాని చేపల వైపు తిరగలేదు. ఈ దినము మనం అందరం బాగా అర్థం చేసుకో విషయం, దేవుడు మనల్ని కూడా ఒకప్పుడు దీనస్థితిలో ఒక్కొక్కరి యొక్క అనుభవం, ఒక్కొక్కరికి ఒక కష్టాల్లో ఉన్నప్పుడు, రోగంతో ఉన్నప్పుడు, రకరకాల పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుని సువార్త ద్వారా దేవుని తెలుసుకోవడం ద్వారా, ఆయనను విశ్వసించడం ద్వారా, దేవుని సేవకులు ప్రార్థించడం ద్వారా నీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుతం జరిగించుండొచ్చు, కష్టాల నుంచి విడిపించుండొచ్చు, బాధలను విడిపించి రోగం స్వస్థపరచబడి ఉండొచ్చు. అయితే అలాంటి మేలు పొందినటువంటి వారు ప్రియులారా, ఎంతమంది ప్రభు వైపు చూస్తున్నాం? ఆ మాట అర్థమవుతుంది అనుకుంటా మీకు అందరికీ. ఎంతమంది ప్రభు వైపు చూసి తమ్ము తాము తగ్గించుకొని తమ లోపాలు తమ పాపాలను తెలుసుకొని, ప్రభువా నేను పాపిని, ఈ మేలు పొందడానికి నాకేం లేదు, అర్హత లేదు, ఈ ఆశీర్వాదం పొందడానికి నాకు అర్హత లేదు అని నిజంగా పశ్చాత్తాపడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందండి. ఇది అసలైన ఆత్మైన వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు ప్రియమైన పిల్ల. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. అయితే ఇంకో విషయం అర్థం చేసుకోవాలి. బహుశా యేసు నమ్ముకున్న తర్వాత నీకు దేవుడు మంచి సొసైటీలో, సమాజంలో, సంఘంలో మంచి పొజిషన్ ఇచ్చుండొచ్చు, ధనం ఇచ్చుండొచ్చు, ఇల్లు ఇచ్చుండొచ్చు, ఉద్యోగం, మంచి ఉద్యోగం ఇచ్చుండొచ్చు, ఏదైనా ఇచ్చుండొచ్చు. అయితే నీ మనసు దాని మీద కాదండి, దేని మీద ఉండాలి? ప్రభు మీద ఉండాలి. ఇందులో చాలా మంది దేవుడు ఏది ఇచ్చాడో దాన్ని పట్టుకొని వేలాడుతున్నారు చాలా మంది. అర్థమవుతుందండి? మన ఉదాహరణకి మన యెరోబాము గురించి నేర్చుకున్నాం. యెరోబాము పడిపోవడం కారణం ఏంటంటే దేవుడే తను రాజుగా చేశాడు, దేవుడు అతను నడిపిస్తాడు. ఈ నమ్మకం ఎవరిని? దేవుని. కానీ ఏం చేశాడు తెలుసా? ఆ సింహాసనాన్ని తన సొంతంతో కాపాడుకోవాలనే సొంత ఆలోచన చేశాడు. ఇది కూడా మనం అనేక సార్లు ఏం చేస్తామంటే ప్రియులారా, దేవుడు మనకి ఇచ్చాడు, అయితే దేవుని వైపు చూడకుండా, దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా చాలాసార్లు ఏం చేస్తామంటే దేవుడు మనకి ఏది ఇచ్చాడో దాన్ని పట్టుకుని వేలాడుతాం. అంటే దాన్ని ప్రేమించడం, దాన్ని కాపాడుకోవడానికి, దాన్ని పట్టుకొని ఏం చేస్తాం ప్రియులారా, చివరికి దేవుని విడిచిపెడతారు, కానీ ఏం చేయరు, దాన్ని విడిచిపెట్టరు. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. నిజమైనటువంటి ఒక మనోనేతలు వెలిగింపబడినట్టయితే ఇక్కడ పేతురు దేవుని చూశాడు. ఆయన యేసును ప్రభువుగా ఏం చేశాడు? తను తాను ఏం చేశాడు? మోకం మీద నుంచి ఆయన సాగిలపడి అంటున్నాడు, ప్రభువా నేను ఎవరి పాపాత్ముడు, నన్ను విడిచిపెట్టు. విడిచిపెట్టడం అర్థం ఏంటంటే నేను యోగ్యుని కాదు, నేను అయోగ్యుడను, ఈ మేలు పొందడానికి మాకు అర్హత లేదు ప్రభువా అని ఏం చేస్తాడు? తను తాను ఏం చేస్తాడు? తగ్గించుకుంటున్నాడు. తను తాను ఏం చేస్తాడు? తను తాను అసహించుకుంటున్నాడు. అదే కీర్తనలు కూడా మనం చూస్తాం, 15, తన దృష్టికి తన దృష్టికి తాను అసహ్యుడు, నీచుడు కనబడతాడంట. ప్రియులారా, ఒక నిజమైన దైవ బిడ్డ, పరలోక సంబంధి, దేవుని పరిశుద్ధ స్థలంలో నివసించేటువంటి వ్యక్తి తన దృష్టికి తను ఏమై ఉంటాడు? అసహ్యుడుగా, నీచుడు కనబడతాడంట.
యెహోవాను భయభక్తులు గలవారిని సన్మానిస్తాడంట. ఇది మనం చాలా మంది ఒక అభిప్రాయం ఉంటుంది, లేదా ఒక స్వనీతి ఉంటుంది. లేదా నేను అందరికంటే భక్తిపరుణ్ణి, అందరికంటే నీతిమంతుణ్ణి, అందరికంటే నేను గొప్పవాడిని. అర్థమైందండి? ఆయనకేం వస్తుంది, ఆయనే నాకంటే ఎక్కువ చేయగలడు అనేటువంటి ఒక లోపల ఒక అతిశయం ఉంటుంది. అది పని విషయంలో కావచ్చు, ఇంటి విషయంలో కావచ్చు, లేదా సంఘంలో కావచ్చు, పరిచర్యలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఎలా అభిప్రాయం వస్తుందంటే నేనేం తక్కువ అందరికంటే, ఎవరు చూసి వాళ్ళకి గొప్పవాడు కనబడతా. కానీ అసలు అసలైన దైవ బిడ్డలు, మీరు కాబట్టి 15వ అధ్యాయం చదవండి. ప్రభు అక్కడ రాయబడిన మాట కదా, నీ పరిశుద్ధ స్థలంలో నివసించగలిగిన వాడెవడు అని రాయబడింది. 15వ అధ్యాయం కీర్తన గ్రంథము 15వ అధ్యాయము, కీర్తనలు 15వ అధ్యాయము. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అంటున్నాడు. అంటే దాని అర్థము, ఆయన గుడారంలో అతిథిగా ఉండాలంటే, ఆయన పరిశుద్ధ పర్వతం నివసించాలంటే ఎలాంటి స్వభావం కలిగి ఉంటారంట? 4వ వచనం చూసినప్పుడు అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణం చేయగా ఏది నష్టపోయిన మాట తప్పడు. అంటే పరలోకంలో పరిశుద్ధ పర్వతం మీద అతిథిగా ఉండాలంటేనే అలాంటి గొప్ప లక్షణాలు ఉండాలండి. మరి ఇదనో మనము మనలో ఇప్పుడు బయటికి చెప్పకపోయినా, బయటికి కనబడకపోయినా కొంతమంది పైకి మాత్రం తగ్గించుకున్నట్టు మాట్లాడతారు. అర్థమవుతుంది? అంటే మీరు చాలా గొప్ప వాళ్ళండి అంటే ఎదుటి వాడిని ఏం చేస్తారు? వీళ్ళ మనసులో ఏముంటుంది తెలుసా? వీరు మట్టుకు వీరు గొప్పవాళ్ళు అంటే వీళ్ళ యొక్క అతిశయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇతరులు ఏం చేయబట్ట మరి ఎక్కువ పొగడుతూ ఉంటారు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ పేతురు నేను తన్ను తాను తగ్గించుకొని పశ్చాత్తాపుడై ఏం చేస్తున్నాడు? ప్రభా నేను అపవిత్రుని, పాపాత్ముని, నన్ను విడిచిపోమ్మంటున్నాడు. అంటే ఇక్కడ దేవుని వైపు చూస్తున్నాడు. బహుశా ఈ దినము కూడా ఒక నిజమైనటువంటి దర్శనము పొందిన వ్యక్తి అయితే నీవు కూడా ఏం చేయాలి తెలుసా? నీ దృష్టి నీకు ఏది ఉందో దాని మీద ఉండడానికి వీల్లేదు. అందుకే యేసు చక్కగా చెప్పాడు ఏంటంట, నా నిమిత్తము నా రాజ్యం నిమిత్తము ఏం చేయాలంట? అన్ని విడిచిపెట్టిన వాడు నాకు పాత్రుడు కాదు.
లేకుంటే నా శిష్యుడు కానేరడు. నీ లోకరీతిగా నువ్వు దేన్ని ప్రేమించినా కూడా ప్రియమైన బిళ్ళారా, అర్థమవుతుందండి, నువ్వేం కాలేవు, శిష్యుడు కాలేవు. అయితే వాడన్నింటినీ ఏం చేశాడు? చూడలేదండి. వెంటనే ప్రభు ఏం చేశాడు? పిలిచాడు. వెంటనే ఏం చేశాడు? ప్రభువును వెంబడించిన వాళ్ళే కాదండి, తర్వాత ఆంద్రేయను ఆయనతో పాటు ఏం చేశాడు? యోహాను, యాకోబు కూడా ఏం వెంబడించారు. ఆ చేపలను అక్కడే వదిలేశారు. అది ఎవరు తీసుకెళ్లారో మనకు తెలియదు. కానీ ప్రియులారా ఏం చేశారు? వెంబడించడం ప్రారంభించారు. ఇలా బాగా అర్థం చేసుకోవాలి. అలాగే శిష్యులందరూ కూడా ఏం చేశారు తెలుసా? ఎప్పుడైతే ప్రభు పిలుపు అందుకున్నారో వాళ్ళందరూ ఏమయ్యారండి? ప్రభువును వెంబడించడం ప్రారంభించారు. ఇక్కడ బాగా గ్రహించాలి. నిజమైన శిష్యుడుగా ఉండాలంటే అర్థమవుతుందండి, ఏం కావాలి? సౌకర్యమైన జీవితాన్ని విడిచిపెట్టవలసి ఉంటుంది. అర్థమైందా? అన్ని సౌకర్యంగా ఉండాలి, నేను అనుకున్నంత అన్ని ఉండాలి, ఎలాంటి లోటు ఉండకూడదు. అలాగే మీలో కొంతమంది అనుభవిస్తుండొచ్చు ఆ యొక్క స్థితి. ఇప్పుడు పేతురు ఒక భాష చూద్దాం, యోహాను చూద్దాం, యాకోబులు చూద్దాం, అన్ని చూద్దాం, మత్తయిని చూద్దాం. మత్తయి ఒక గవర్నమెంట్ జాబ్ ఉంది. అయితే ప్రభు పిలిచాడే. పిలిచినప్పుడు ప్రియమైన పిల్లారా, పిలిచినప్పుడు ఏం చేశాడు తెలుసా? ప్రియమైన పిల్ల వదిలిపెట్టేసేసి బయలుదేరి వచ్చాడు. బహుశా ఆయన యొక్క ఉద్యోగం ఉన్నప్పుడు టైంకి ఆహారం ఉండొచ్చు, అర్థమైందండి. అలాగే టైంకి అన్నీ దొరుకుతుండొచ్చు, చక్కటి మంచి ఇల్లు ఉండొచ్చు, పడుకోవడానికి మంచి చక్కటి పరుపు ఉండొచ్చు, అన్నీ కూడా ఏ లోటు లేకుండా అతనికి ఉండొచ్చు. ఒక టైంకి లేకపోతే ఇంట్లో వాళ్ళని కూడా ఏం చేయొచ్చు, బెదిరించవచ్చు కూడా. ఎందుకు అన్నం వండలేదు, లేకుంటే ఎందుకు ఈ కూర చేసావు, ఎందుకు అది చేసావు అని చాలాసార్లు మనం కూడా చేస్తాం కదా ప్రియమైన బిడ్డ. అయితే దాని అర్థము సౌకర్యంగా జీవించేటువంటి వారు. కానీ ఇప్పుడు అన్ని విడిచిపెట్టి ఏం చేశారు తెలుసా? ప్రభువును వెంబడించారు. బాగా అర్థం చేసుకో. ప్రభుని ఏం చేశారండి? వెంబడించారు. వెంబడించినప్పుడు వారికి ఎలాంటి సౌకర్యాలు లేవు. ఉదాహరణకి ఎప్పుడు అన్నం తింటారో తెలియదు వాళ్ళకి. అర్థమైందండి? ఎప్పుడు అన్నం దొరుకుతుందో తెలియదు, ఎక్కడ ఏ స్థలంలో పడుకుంటారో కూడా వాళ్ళకి తెలియదు. అర్థమవుతుందండి? ఎప్పుడు రెస్ట్ దొరుకుతుందో తెలియదు.
వెళ్ళటమే, యేసుప్రభు వెంబడి వెళ్తామే వాళ్ళు. రాత్రి కాదు పగలు లేదు, ఎప్పుడు ప్రయాణం చేసేటువంటి వారు. రాత్రులు చేస్తున్నారు, పగలు చేస్తున్నారండి. రెస్ట్ లేని పని. అంటే వారి జీవితంలో ఏం చేశారు? సౌకర్యవంతమైనటువంటి లేక సుఖకరమైన జీవితాన్ని ఏం చేశారు? విడిచిపెట్టారు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అలా ఉన్నారు కాబట్టి వారు యేసు ప్రభు ఎవరో తెలుసుకున్నారు. ఆయన బోధ అనేక రహస్యమైన సంగతులు వీరికి ప్రత్యేకమైన రీతిగా ఏం చేశారు? దొరికింది. ఇక్కడ ఈ విషయాన్ని బాగా అర్థం చేయాలి. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైన పాత్రగా ప్రత్యేకమైన కృపావరాలు ఇచ్చి వాడుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. అర్థమవుతుందండి? దాని కొరకు ఏం చేయాలి తెలుసా? మొట్టమొదట శిష్యత్వపు లక్షణాలు కలిగిన వారుగా ఉండాలి. అర్థమైందండి? శిష్యత్వ లక్షణాలు కలిగిన వారుగా ఉండాలి. అంటే ప్రభుతో అటాచ్మెంట్ అయి ఉండాలి. ఎవరితో అటాచ్మెంట్ కాదు. అంటే దాని అర్థము అందరికంటే కూడా ఎక్కువగాను దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. అనేకసార్లు మన హృదయాల్లో ఇంటిని గురించిన చింత, భార్య పిల్లల గురించిన చింత, అలాగే పనుల గురించి చింత, ఇంకా రకరకాల చింతలు ఉంటుంది. లేదంటే లోకంలో ఇంకేం చేయాలి, ఇల్లు కట్టుకోవాలా, లేదా అది చేసుకోవాలా, అది చేయాలా, ఇది ఇంకా లౌకిక సంబంధమైన చింతతో మీరు జీవిస్తున్నంత కాలము కూడా ఏంటవుతుంది ప్రియమైన బిడ్డారా? ఏం చేస్తుంది? ఆత్మ సంబంధమైన సత్యాలను మీరు నేర్చుకోజాలరు. అందుకని శిష్యత్వ లక్షణం ఎంతో అవసరం. మమ్మల్ని చాలా మంది పిలవలేదు కదండి అంటే పిలుపు ఆల్రెడీ వచ్చేసిందండి. పిలుపుని అందుకునే కదా నువ్వు రక్షణలోకి వచ్చావు. రక్షణ పొంది ప్రతి ఒక్కరు ఏం కావాలి? శిష్యులు కావాలని దేవుని వాక్యం చెప్తుంది. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. అందుకే మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సువార్త ప్రకటించండి, సమాజంలో శిష్యుడిగా చేయండి. అంటే రక్షణ పొంది ప్రతి విశ్వాసం ఏం చేయాలి? శిష్యుడు అవ్వాలి. శిష్యుడు ఏంటి? దేవునితో నీకు సరైన సంబంధం ఉండాలి. సరైన సంబంధం ఉండాలంటే నీవు ఈ లోకంలో దేని ప్రేమించడానికి వీలు లేదు.
అర్థమైందండి? మీరు దేన్ని ప్రేమిస్తున్నారో మీకే తెలవాలి. అడగండి ఒకవేళ కావాలంటే, ప్రభా నేను దేన్ని ప్రేమిస్తున్నాను, నేను నీ కొరకు ఏ రీతిగా జీవించాలి, అనుదిన ప్రార్థన ఏమై ఉండాలి. నిజంగా ప్రభు పట్ల నీకు ఆసక్తి ఉంటే, నిజంగా శిష్యుడిగా ఉండాలనుకుంటే, నిజంగా నీ మనోనేత్రం వెలిగించబడాలనుకుంటే, నిజంగా పరలోకంలో అత్యున్నత స్థానాన్ని నువ్వు పొందుకోవాలనుకుంటే ఏం చేయాలి? ప్రభా నేను ఏం చేయాలి? నేను హృదయపూర్వకంగా నేను ప్రేమించేట నీ మనసు నాకు ఇవ్వు. ఈ లౌకిక సంబంధ చింత నుంచి నన్ను బయటికి తీసుకురా. మీరు విశ్వసించి నడిపించడం చూడండి, దేవుడు అన్ని ఆయనే సమకూరుస్తాడు. దేని గురించి చింతపడ అవసరం లేదండి. మీకు అనేకసార్లు చెప్పాను, నన్ను చూచారు కూడా మీరు. బాగా వివాహమైన మొదలుకొని ఒక సంవత్సరం, సంవత్సరంన్నర ఇంటి దగ్గర ఉండటం, ఆ తర్వాత నా భార్యను ఒక కుమారుడు సంవత్సరం 6 నెలలు ఉంటాడు అనుకుంటాను, మా లీనోస్ 2022లో, క్షమించాలి 2002లో నేను సేవకు వెళ్ళడం ప్రారంభమైంది. ప్రేమ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? నడిపిస్తూ వస్తున్నాడు. కొన్నిసార్లు వస్తాయి చింతలు, వస్తాయి బాధలు వస్తాయి. అంటే ఏం చేస్తాం? ప్రభు దగ్గర నేను మొరపెట్టుకుంటాం. ప్రభా ఈ ఆలోచనలో ఉంది, ఈ బాధ నాలో ఉంది, ఈ పరిస్థితి ఉంది. ప్రతి దాన్ని ఎక్కడ చెప్పుకుంటాం? దేవుని దగ్గర చెప్పుకుంటాం. దేవుని దగ్గర వదిలిపెట్టి ఏం చేస్తాం? ప్రభా నీ చిత్తం ఏ రీతిగా ఉంటే ఆ రీతిగా నడిపించు ప్రభా. ఈ రీతిగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అర్థమవుందండి. ఏనాడు ఎవరి దగ్గర చెయ్యి చాపి ఏం చేయలేదు, ఒక్క పైసా అడిగినది బాగా లేవు. అలాగే మాకు ఆ కష్టం ఉంది, ఆ శ్రమ ఉంది, ఆ బాధ ఉందని ఇప్పటి వరకు చెప్పినట్టు దాఖలు లేవు. అన్నీ ఆయన జరిగిస్తూ వెళ్తున్నాడు. ఉంటే తింటాం, లేకుంటే లేదన్నట్టుగా ఉంటాం అంతే. ప్రియమైన దాని అర్థం ఏంటంటే ఇది కేవలం ఒక్కరే కాదు, ప్రతి విశ్వాసి కూడా అవసరం. విశ్వాసి అంటే అర్థమేంటండి? విశ్వాసం లేకుండా ఉన్నప్పుడు విశ్వాసి ఎట్లా అవుతారు? శిష్యుల దగ్గర వదిలిపెట్టండి. నా దేవుడు నన్ను నడిపిస్తాడు, నా దేవుడు నాకు తోడుగున్నాడు, ఈరోజు పని ఉంటే చేస్తాను, రేపటి కూడా ఆయన చూసుకుంటాడు. అందుకే అనవసరమైనవన్నీ ఏం చేయాలి? కట్ చేసుకోవాలండి. లౌకిక సంబంధం అన్నీ ఏం చేయాలి? కట్ చేసుకోవాలి. ఎవరు అనుకుంటే ఏమైంది? అయ్యో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేమనుకుంటారు. అర్థమైందండి?
కాబట్టి మనుషుల వైపు చూడడం కాదు, కానీ ఎవడో దేవుని వైపు చూడాలి. మనుషుల కొరకు అర్పించడానికి, ప్రభుత్వం ఉండటానికి నాకు ప్రభా నువ్వు ఉంటే నాకు చాలు ప్రభానని మనకి దేవునికి పరిపూర్ణ అవినాభ సంబంధం కలిగిన వారికి ఉండాలి. మన అన్యోన్య సహవాసం కలిగిన వారికి ఉండాలి. అటువంటి సహవాసం కలిగి ఆయన సేవిస్తూ ముందుకు సాగి కృప ఇమ్మని ప్రార్థించుకుందాం. దేవుడి వాక్యం దీవించును కాక. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. Hallelujah. Thank you Jesus. Thank you Lord. Hallelujah. పరిశుద్ధ దైవమానికి స్తోత్రం. పరిశుద్ధ తండ్రి నీకు స్తోత్రం. జీవముల దైవమానికి స్తోత్రం. పవిత్రానికి స్తుతులు. అత్యున్నత సింహాసనాసీనుడైన తండ్రి నీకు స్తోత్రం. పరిశుద్ధుల స్తుతులు. పరలోకపు తండ్రి నీకు స్తుతులు. జీవముల దైవమా నమ్మదగిన వాడా నీకు స్తుతులు. సర్వశక్తిగల దైవమానికి స్తోత్రం. పరిశుద్ధుల స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah. Thank you Jesus of Nazareth. Hallelujah. ప్రియ సహోదరి సహోదరా, ఈ లోకంలో నీకు సౌకర్యవంతమైనటువంటి జీవితం కోరుకుంటున్నావా? అలా అయితే నీ మనోనేత్రాలు ఇంకా వెలిగింపబడలేదు. ఒక నిజమైనటువంటి యొక్క మనోనేత్రం వెలిగింపబడిన వ్యక్తి అయితే ప్రియ సహోదరుడా, నీవు ఈ లోకంలో సుఖ సౌకర్యం కలిగి ఉండడానికి ఇష్టపడవు. ఉన్నది కూడా వదులుకొని ప్రభు నన్ను ఏ స్థానంలో పెడితే ఆ స్థానంలో ఉండటానికి నేను బద్ధుడనే సమర్పణ చేసుకొని నువ్వు అడుగులు ముందుకు వేస్తావు. అంతేకాని వారితో వీరితో చూడవు. ఆర్థిక ఇబ్బందులు వచ్చిన అప్పులు తీసుకోవడానికి ప్రయత్నం చేయవు. Hallelujah, praise the Lord. Hallelujah, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Abraham వెంబడించిన రీతిగా నువ్వు వెంబడిస్తావు. పేతురు వెంబడించిన రీతిగా వెంబడిస్తావు. యోహాను, యాకోబులు, మత్తయి వెంబడించిన రీతిగా వెంబడిస్తావు. Hallelujah, praise the Lord. సౌకర్యాన్ని ఏమాత్రం కోరుకోవు. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Lord. Hallelujah, praise the Lord. పరిశుద్ధుడానికి స్తోత్రం, పరిశుద్ధ దైవమానికి స్తోత్రం, పరిశుద్ధుడానికి స్తుతులు, పరిశుద్ధుడానికి స్తుతులు, పరలోకపు తండ్రి స్తుతులు, జీవముల దైవమానికి స్తుతులు, సర్వశక్తి గల దైవమానికి స్తుతులు, పరిశుద్ధుడా స్తుతులు, పరలోకపు దైవమానికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవన తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నువ్వు మాకు అనుగ్రహించేటువంటి గొప్ప సమయాన్ని వందనాలు చెల్లిస్తున్నాం. నిజముగా ప్రభా నిజమైన దర్శనం పొందిన వారంగా మా ఒక్కొక్కరు కూడా ప్రభు తండ్రి సుఖకరమైనటువంటి సౌకర్యమైన జీవితాన్ని వదులుకొని నీ శిష్యులుగా నిన్ను వెంబడించి సేవించి నీ వలె మార్చబట్టకు, నీ స్వభావానికి మార్చబట్టకు అయ్యా నీ పరలోక చేయుట కొరకు మా కొరకు నియమించినటువంటి ఆ అత్యున్నతమైన స్థానాన్ని ప్రభు శోధించుకుంట కొరకు మాలో ఒక్కొక్కరిని ఆయుత్తపరచండి. అలాగే నీ బిడ్డలందరూ కూడా తమ జీవితాన్ని అప్పగించుకొని నీవు వారిని ఏ రీతిగా వాడుకునే ఉద్దేశం కలిగి ఉన్నావో ఆ రీతిగా నీ నామ మహిమను వాడబడుటకు ఒక్కొక్కరి కృప దయచేసి దీవించమని, ఆశీర్వదించమని. నీ రాకడ ఆలస్యమైతే ప్రభు తిరిగి మీ కోసం కృపాసం ఉంచి నడిపించమని యేసు నడిపాసనం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కూడిన మనందరిలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతం తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ కూడా యేసు క్రీస్తు వందనాలు.